Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. ఆంధ్రప్రదేశ్ కొత్త కేబినెట్ ఇదేనా? మీరు కనుక చూసినట్లయితే మొన్ననే ఎన్నికల ప్రక్రియ ముగిసింది, కౌంటింగ్ కూడా అయిపోయింది. ఊహించని విధంగా నూట అరవై నాలుగు స్థానాలను చాలా బలంగా కూటమి అభ్యర్థులు గెలుపొందారు. అంటే సరే, జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకతో లేదా కూటమి అభ్యర్థుల మీద ఉన్న నమ్మకమో ఏమో కానీ ఎట్టకేలకు బంపర్ మెజారిటీతో విజయాన్ని సొంతం చేసుకున్నారు. గత ఎన్నికలలో అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఊహించని విధంగా నూట యాభై ఒక్క స్థానాలను ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కైవసం చేసుకున్నారు, ఆ తర్వాత క్యాబినెట్కు సంబంధించిన వ్యవహారంలో ఎవరెవరికి అవకాశాలు ఇవ్వాలి అనే దాంట్లో ఆయన మదనపడి ఏ విధంగా బ్యాలెన్స్ చేయవలసి వచ్చిందో, ఇప్పుడు అందకంటే ఎక్కువ తలనొప్పి Chandrababu నాయుడు గారికి వచ్చి పడిందని చెప్పాలి. ఎందుకంటే ఆయనకి నూట యాభై ఒకటే, ఈయనకు నూట అరవై నాలుగు. పైగా ఇక్కడ కూటమికి సంబంధించిన వ్యవహారం అంటే ఇంకో రెండు పార్టీలు కూడా పొత్తులో ఉన్నాయి. సో అందరినీ బ్యాలెన్స్ చేసుకోవాల్సిన బాధ్యత కూడా Chandrababu నాయుడు గారి పైన ఉంది. సో ఇప్పుడు ఆ క్యాబినెట్కి సంబంధించిన వ్యవహారంలో ఎవరెవరి పరిస్థితి ఎలా ఉందో అనేది ఒకసారి మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. సో ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి, ఓకే. pawan kalyan గారు janasena అభ్యర్థి కదా ఆయన, సో janasena నాయకులు. సో ఇక్కడ ఆయన డిప్యూటీ సీఎం మరియు హోమ్ మినిస్టర్ రెండు పదవుల్ని pawan kalyan గారికి ఇవ్వబోతున్నారు అన్నట్లుగా. ఇక దాని తర్వాత నారా లోకేష్ గారు, ఆయన ఏంటి మున్సిపల్ మరియు IT శాఖకు సంబంధించిన మినిస్టరు. మీరు గతంలో కూడా ఆయన చేశారు tdp హయాంలో ఆయన మున్సిపల్ మరియు IT మినిస్టర్గా. ఇక దాని తర్వాత అచ్చెం నాయుడు గారు ఫైనాన్స్ మినిస్టర్ అట. నిమ్మకాయల చినరాజప్ప గారు ఎక్స్ డిప్యూటీ సీఎం, ఆయన గతంలో డిప్యూటీ సీఎంగా చేశారు కదా, సో ఆయనకు హోమ్ మినిస్టర్గా కూడా ఎక్స్పీరియన్స్ ఉంది. ఈ క్రమంలో ఆయనకు రెవెన్యూ మినిస్టర్గా ఇచ్చే అవకాశం ఉందట. ఈ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుడు కదా ఆయన, సో బహుశా ఇదే ఆఖరి అవకాశమేమో ఆయనకి సివిల్ సప్లైస్ ఇద్దామన్నట్లుగా. సో ఆ తర్వాత సత్యనారాయణ, పితాని సత్యనారాయణ గారు, ఆయన కూడా ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. పశ్చిమ గోదావరి జిల్లాలో B C welfare, employment training and factories అట. ఇదిగోండి అసలైంది త్రిపులార్ గారు, రఘురామకృష్ణరాజు గారు. ఏదైతే ఎప్పటి నుంచో అనేక రకాలైన వార్తలు, ఇది ఎన్నికలు స్టార్ట్ కాకముందే అంటే ఎన్నికలు అవ్వకముందే రఘురామకృష్ణరాజు గారు కనుక స్పీకర్గా వేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఎదుర్కొంటారు ఆయన ప్రతిపక్షంలో ఉండి అని చెప్పేసి అప్పట్లో వార్తలు వచ్చినాయి. ఇప్పుడు అసలు ప్రతిపక్ష హోదా కూడా లేదు, జస్ట్ ఎమ్మెల్యే మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు, అఫ్కోర్స్ పార్టీ అధినేత కూడా. సో రఘురామకృష్ణరాజు గారిని స్పీకర్గా, బోండా ఉమామహేశ్వరరావు గారు, సో ఆయన సీనియర్ ఎమ్మెల్యే కాబట్టి పైగా బంపర్ మెజార్టీతో ఉమ్మడి కృష్ణా జిల్లాలోనే బంపర్ మెజార్టీతో గెలుపొందారు. ట్రాన్స్పోర్టేషన్ అండ్ ఆర్అండ్బి అట.
ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఈ నెల్లూరు జిల్లాకు సంబంధించిన senior most M L A, so irrigation శాఖ. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, ఈయన కూడా senior most minister, ex minister, senior most person. ఆయన వ్యవసాయ శాఖకు సంబంధించిన ఆయనకి శాఖట. పయ్యావుల కేశవ్ గారు రూరల్ డెవలప్మెంట్, ఈయన అనంతపూర్ జిల్లాలో ఏదైతే ఉందో ఆ నియోజకవర్గంలో ఆయన చాలా బలంగా నిలబడి గెలుపొందిన వ్యక్తి కాబట్టి పయ్యావుల కేశవ్ గారు రూరల్ డెవలప్మెంట్. ఇక పరిటాల సునీత అనంతపూర్ జిల్లాలో ఉమెన్ అండ్ వెల్ఫేర్, ఆవిడకి స్త్రీ శిశు సంక్షేమ అట. ఆ తర్వాత బాలకృష్ణ గారు మూడోసారి ఎమ్మెల్యే అయ్యారు కాబట్టి ఆయన సినిమాటోగ్రఫీ మినిస్టర్ అట. పొంగూరు నారాయణ ఈయన ఎడ్యుకేషన్ మినిస్టర్ అట. ఆయన మీకు తెలియదు ఏం కాదు, నారాయణ విద్యా సంస్థలు ఉన్నాయి కాబట్టి ఆయనకు ఆ విధంగా. గంటా శ్రీనివాసరావు గారు ఈయన మాజీ మినిస్టర్, పంచాయతీరాజ్ శాఖ అట. ఇక ఆ తర్వాత Chintakayala Ayyanna Patrudu environment and forest. ఇక దాని తర్వాత కనుక మీరు చూసుకున్నట్లయితే Bhuma Akhila Priya tourism and language cultures అంట. ఇక దాని తర్వాత నాసీ మహమ్మద్ షారుఖ్, ఈయన మైనారిటీకి సంబంధించిన శాఖ. మనోహర్ గారు మరలా janasena ఇక్కడ మినిస్టర్ ఆఫ్ ఇండస్ట్రీస్. దాని తర్వాత మండలి బుద్ధప్రసాద్ గారు మరలా Janasena veterinary. So Kamineni Srinivas B J P health minister, ఆయన గతంలో కూడా చేస్తుంటారు, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా క్యాబినెట్లో ఉన్నారు. దాని తర్వాత విష్ణుకుమార్ రాజు విశాఖపట్నానికి సంబంధించిన ఆయన ఎండోర్మెంట్ డిపార్ట్మెంట్ కట. సో కొణతాల రామకృష్ణ ఈయన కూడా Janasena power and energy. Jyothula Nehru last but not least excise department అట. సో ఈ విధంగా ఈయన తెలుగుదేశం పార్టీ. సో ఈ విధంగా ఇక్కడ మనం కనుక గమనించినట్లయితే జనసేనకి ఎన్ని ఇచ్చారు? ఒకటి, రెండు, మూడు, తర్వాత నలుగురు. సో నలుగురు ఉన్నారు జనసేనకు సంబంధించి. సో ఇక్కడ నాదెండ్ల మనోహర్ గారు, అలాగే మండలి బుద్ధప్రసాద్ గారు, సో దాని తర్వాత కొణతాల రామకృష్ణ గారు, pawan kalyan గారు. సో నలుగురికి అక్కడ ఇచ్చినట్లుగా, బీజేపీకి సంబంధించి ఇద్దరు విష్ణుకుమార్ రాజు, కామినేని శ్రీనివాస్ వాళ్ళకి ఇచ్చినట్లుగా. సో ఈ మిగతాదంతా కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభ్యర్థులు ఉన్నారు. అయితే ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటి అంటే ఇది ఎంతవరకు వాస్తవమో అనేది చాలా కీలకం. సో సాధారణంగా మనం కనుక గమనించినట్లయితే ఇంతవరకు ప్రమాణ స్వీకారం జరగల. సో రేపు పన్నెండవ తేదీన ప్రమాణ స్వీకారం ఉంది. ఈ ప్రమాణ స్వీకారం అయ్యి అవ్వకముందే ఈ విధంగా పోస్టులు పెట్టేసి ఎవరిష్టం వచ్చినట్లు వాళ్ళు ఇది చేస్తారు అది వచ్చేస్తుంది అని చెప్పేసి అనుకుంటే, మామూలుగా తెలుగుదేశం పార్టీలో అంతర్గతంగా ఉన్న డిస్కషన్ ఏంటి అంటే ఈసారి లోకేష్ గారు కావాలని మినిస్ట్రీలో ఉండట్లేదు, ఆయన పార్టీ వ్యవహారాలు ఇవన్నీ కూడా కొంచెం గట్టిగా చూడాలనుకుంటున్నారు అన్నట్లుగా ఇంటర్నల్గా టాక్ నడుస్తుంది. మరి ఈ క్రమంలో ఆయన మున్సిపల్ మరి IT శాఖ ఏ విధంగా ఇప్పుడు అన్నట్లు ఆలోచించాలి. సో రఘురామకృష్ణరాజు గారు స్పీకరా, అదేవిధంగా pawan kalyan గారు డిప్యూటీ సీఎం మరి హోమ్ మినిస్టరా, ఇట్లాంటివన్నీ కూడా కొంతవరకు హైపోథెటికల్గా అంటే ఊహాజనితంగా ఉంటుంది అనటానికి మాత్రమే ఆస్కారం. ఎందుకంటే ఇట్లా ఇది ఈ పోస్టులు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. సో ఇది వాస్తవం అని అని చెప్పేసి మనం కన్సిడర్ చేయడానికి కూడా అవకాశం లేదు. ఎందుకంటే ఇంకా సమయం ఉంది. ఓ ప్రక్కన ప్రభుత్వం ఏర్పాటు అవ్వాలి, ప్రమాణ స్వీకారాలు జరగాలి, దాని తర్వాత దీనికి సంబంధించిన వ్యవహారం నడుస్తుంది. కాకపోతే ఎవరు డిజైన్ చేశారో కానీ ఇది ఎంతవరకు వాస్తవం కానీ బ్రహ్మాండంగా శాఖలన్నీ కూడా ఇరవై ఐదు మందికి బాగా కేటాయించారు. సో ఎవరికైతే ఏదైతే సెట్ అవుతుంది అన్నట్టుగానే ఉంది. ఎందుకంటే పరిటాల సునీత గారికి స్త్రీ శిశు సంక్షేమ, అలాగే ఇక్కడ కనుక లోకేష్ గారికి IT minister అనేది గతంలో చేసి ఉన్నారు కాబట్టి, రఘురామకృష్ణరాజు గారి స్పీకర్ అనేది చాలామంది కోరిక కాబట్టి అది ఒక తరహా. సో పితాని సత్యనారాయణ గారు బీసీ సామాజిక వర్గం కాబట్టి బీసీ వెల్ఫేర్, సో బుచ్చయ్య చౌదరి గారికి సివిల్ సప్లైస్, అలాగే విష్ణుకుమార్ రాజు గారికి ఎండోన్మెంట్స్, ఇట్లా బ్రహ్మాండంగా కేటగిరైజ్ చేశారు. ఒకవేళ ఇది వాస్తవంగా వాళ్ళు తీసుకుంటే బాగానే ఉంటుంది, లేదు ఒక ఐడియా కోసం ఇచ్చినట్లుగా ఏ విధంగా భావిస్తారు ఏంటి అనేది కూడా మనం ఆలోచించవచ్చు. సో మొత్తం మీద ఇది మనం హండ్రెడ్ పర్సెంట్ ఫ్యాక్ట్ అని మాత్రం నమ్మడానికి అయితే అవకాశం లేదు, కానీ ఈ విధంగా సర్క్యులేట్ అవుతుంది. అయితే ఇది ఎంతవరకు వాస్తవం అని నమ్మడానికి అయితే ఇంతవరకు ప్రభుత్వం ఏర్పాటు కాలేదంటే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు ప్రమాణ స్వీకారాలు చేసుకోవాలి, ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ అయ్యి ఉండాలి. దాని తర్వాత సామాజిక సమీకరణాలు జిల్లాల వారీగా, పార్టీల పరంగా ఇవన్నీ కూడా బేరీజ్ వేసుకొని వాళ్ళు నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో అప్పటి వరకు కూడా ఇవి ఎంతవరకు అవకాశం ఉంటుంది అనేది అయితే మాత్రం మనం కొంచెం ఆలోచించవలసిన అవసరం అయితే ఉంది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ కొత్త కేబినెట్ ఇదేనా అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.